ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే ఇక సుమతి ఏమో బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. ఇక సుమతి రూమ్కి వస్తుంది ప్రీతి. టీచర్ అని చెప్పి ఇక సుమతి చేపట్టుకొని రౌండ్ రౌండ్గా గిరిగిరా తిప్పుతూ ఉంటుంది. ఏంటమ్మా ఈ సంతోషం అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు తనకు వచ్చిన ప్రైజ్ చూపించి, టీచర్ నాకు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అని చెప్పి చూపిస్తూ ఉంటుందన్నమాట ప్రీతి. సుమతి ఆ ప్రైజ్ చూసి వావమ్మ నిజంగా కంగ్రాచులేషన్స్ అని చెప్పి అంటూ ఉంటే, ఈ క్రెడిట్ అంతా మీకే టీచర్, నన్ను చాలా అందంగా రెడీ చేశారు, అసలు కాలేజ్లో అంతా నా డ్రెస్ని నన్ను పొగడదమే, ఇదంతా మీ వల్ల టీచర్ అని చెప్పి చెప్తూ ఉంటుంది ప్రీతి. పిన్ని చేయలేని పని మీరు చేశారు టీచర్ అని చెప్పి ఇక ప్రీతి హక్ చేసుకుంటుంది సుమతిని. టీచర్ కాలేజ్లో అందరూ అడగడమే, నీ డ్రెస్ ఎవరు, మీ మమ్మీ కుట్టారా, మీ పిన్ని కుట్టారా, ఎవరు నిన్ను ఇంత బాగా రెడీ చేశారు అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటే, మా మమ్మీ కాదు మా పిన్ని కాదు అని చెప్పి మీ గురించి అందరికీ చెప్పాను అని చెప్పి చెప్తూ ఉంటే ప్రీతి మీ అమ్మని నేను రెడీ చేశాను అని చెప్పి సుమతి మనసులో అనుకుంటుంది. కాలేజ్లో అందరూ నా గురించి మాట్లాడుకున్నారు, నిజంగా నాకు చాలా సంతోషాన్ని ఇచ్చారు, మీరే ఇంత హ్యాపీనెస్కి కారణం, మీకు ఏమి ఇవ్వాలి చెప్పండి టీచర్ అని చెప్పి ప్రీతి అంటూ ఉంటే అప్పుడు సుమతి నాకేం వద్దమ్మా, నువ్వు సంతోషంగా ఉండు అది చాలు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సీత స్వీట్స్ తీసుకొస్తుందనమాట. ఇప్పుడు సుమతి తను తెచ్చిన స్వీట్స్లో లడ్డు తినిపిస్తుంది ప్రీతికి. ఇక ప్రీతి కూడా మీరు కూడా తినండి టీచర్ అని చెప్పి తన నోట్లో కూడా పెడుతుంది. ఇక ఇదంతా కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటుందన్నమాట దూరంగా మహాలక్ష్మి. ఆ తర్వాత ఇక సీత అడుగుతుంది, ఏంటి ప్రీతి జస్ట్ స్వీట్స్తో సరిపెడతావా, టీచర్కి ఇంకేమి ఇవ్వా అనగానే, నువ్వే చెప్పు సీత, నేను టీచర్ గారిని అడిగాను, ఆవిడేమో ఏమీ వద్దంటున్నారు, సంతోషంగా ఉంటే చాలంట అని చెప్పి ప్రీతి అంటూ ఉంటే ఇక అప్పుడు సీత అంటుంది, నువ్వు సంతోషంగా ఉంటే సరిపోతుందా, టీచర్ గారు కూడా హ్యాపీగా అవ్వాలి కదా అని చెప్పి అంటూ ఉంటే, మరి ఏమి ఇవ్వాలో నువ్వే చెప్పు సీత అని చెప్పి అంటుందన్నమాట ప్రీతి. ఇక దూరంగా వింటున్న మహాలక్ష్మి అనుకుంటుంది, సీత ఇప్పుడు ఏం చేయబోతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇటు పక్క సీత చెప్తుంది, నువ్వు మర్చిపోయావా, ఆ రోజు సున్నుండలు చేశారు కదా టీచర్, అప్పుడు నిన్నేం అడిగారు, ఇప్పుడు నువ్వు ముద్దు పెట్టావా లేదా అనగానే అవును సీత గుర్తొచ్చింది అని చెప్పి ఇక వెంటనే ప్రీతి సుమతికి ముద్దు పెడుతుంది. ఇక సుమతి కూడా ప్రీతి నుదుటి మీద ముద్దు పెడుతూ ఉంటే ఇక అప్పుడు సీత అంటుంది, మీ ఇద్దరిని ఇలా చూస్తూ ఉంటే తల్లి కూతురులా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. సుమతి మనసులో అనుకుంటుంది, మేము తల్లి కూతుర్లమే సీత, ఆ రోజు చెప్పే రోజు ఖచ్చితంగా త్వరలో దగ్గరలోనే ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది మనసులో. ఇటు పక్క ఇక ప్రీతి సరే టీచర్ ఈ గుడ్ న్యూస్ అందరికీ చెప్పాలి అని చెప్పి ఇక ప్రైజ్ తీసుకొని ప్రీతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సీత అంటుంది సుమతితోని, టీచర్ ఇప్పుడు మీరు హ్యాపీ కదా, మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని చెప్పి సీత కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క ఇక ప్రీతి తనకు వచ్చిన ప్రైజ్ ఒక టేబుల్ మీద పెట్టి ఇక సెల్ఫీ దిగుదామని చెప్పి ఫోటో తీసుకోబోతూ ఉంటుంది, సెల్ఫీ ఫోటో. ఇక అప్పుడే వెనక నుంచి మహాలక్ష్మి వస్తుంది. ఇక ఫోన్లో అంటే కెమెరాలో కనిపిస్తుంది అనమాట మహాలక్ష్మి. పిన్ని అని చెప్పి వెనక్కి తిరుగుతుంది ప్రీతి. ఇప్పుడు కనిపించిందా ఈ పిన్ని, నీకు కాలేజీలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, ప్రైజ్ తీసుకుని ఇంటికి వచ్చావు, అక్కడ మేము హాల్లో నేనున్నాను, అక్కడ పిన్ని కూడా ఉంది, మా ఇద్దరిని పలకరించావా, మాట్లాడావా, లేదే సీత చెప్పిందని చెప్పి డైరెక్ట్గా టీచర్ దగ్గరికి వెళ్ళావు, టీచర్తో నీ హ్యాపీనెస్ని షేర్ చేసుకున్నాము, అసలు మేము కింద కనిపించలేదా నీకు, మమ్మల్ని ఎందుకని అంత అవాయిడ్ చేయాలా అని చెప్పి అంటుంది. ఏదో ఒక్కరోజు రెడీ చేసినంత మాత్రాన ఆవిడ అంత ఎక్కువైపోయిందా నీకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. ఎందుకు మమ్మల్ని హర్ట్ చేశావు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడు ప్రీతి అంటుంది, మీరు నన్ను హర్ట్ చేశారు పిన్ని, నేను రెడీ చేయమని అడిగాను, కానీ మీరు నన్ను అసలు ఎంత ఇదిగా ఇన్సల్ట్ చేశారు, ఇరిటేషన్ చూపించారు. అందుకే నేను ఆ టీచర్ దగ్గరికి వెళ్తే ఆ టీచర్ నన్ను రెడీ చేశారు, అందుకే నా హ్యాపీనెస్ని ఆవిడతో షేర్ చేసుకున్నాను, తప్పేముంది అని చెప్పి ప్రీతి అడుగుతుంది. మహాలక్ష్మి అంటే ఇన్నాళ్ళు నేను చేసిందంత వేస్టా అనగానే అప్పుడు ప్రీతి, నేను అలా అనలేదే, ఈరోజు టీచర్ గారు చేసిన పని నాకు బెస్ట్ అనిపించింది అంతే అని చెప్పి ఇక అక్కడి నుంచి ప్రైజ్ తీసుకొని వెళ్ళిపోతుంది ప్రీతి. ఇదేంటి ప్రీతి ఇలా ఎలా మాట్లాడుతుంది అని చెప్పి మహాలక్ష్మి షాక్లో ఉంటే ఇక అప్పుడే వెనక నుంచి సీత వచ్చి, ఇదేంటత్తా ప్రీతి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి షాక్ అయ్యావు కదా, నువ్వు ఏం చెప్తావు, నా కూతుర్లా పెంచాను చిన్నప్పటి నుంచి ప్రీతిని అని చెప్పి అంటావు, కానీ నా మీద కోపం వచ్చినా నా మీద ఇరిటేషన్ వచ్చినా మొత్తం అంతా ప్రీతి మీద చూపిస్తావు. నిజంగా ప్రీతికి కన్నతల్లిలా అయ్యుంటే అలా చేసేవారే కాదు. ఇక టీచర్ గారు ప్రీతితో మంచిగా ఉండేసరికి ఇక ప్రీతి తన ప్రేమని టీచర్ గారికి వ్యక్తం చేశారు, అందులో తప్పేం లేదే అని చెప్పి అడుగుతుంది సీత. అప్పుడు మహాలక్ష్మి అంటుంది, నేనేదో బ్యాడ్ మూడ్లో ప్రీతిని తిట్టాను, మీరేదో అవకాశవాదుల్లాగా కావాలని చెప్పి టైం చూసుకొని ప్రీతిని మీ వైపు తిప్పుకున్నారు కదా నువ్వు మీ టీచర్ అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మేము అవకాశవాదులం కాదు, మేము ఆశావాదులం, ఎప్పటికైనా మంచే గెలుస్తుందని నమ్మేవాళ్ళం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మహాలక్ష్మి, ఆహా ఈ ఒక్కరోజు గెలిస్తే ఎప్పటికీ నా మీద ఎప్పటికీ కంప్లీట్గా విజయం మీదే అనుకుంటున్నారా ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంది. తర్వాత సీత అంటుంది, మీకు ఒక విషయం చెప్పనా అత్త, నిన్న మామ ఏం చేశాడు, విషయం విషయంలో మీకు క్లాస్ పీకాడు, ఇక ఈరోజు ప్రీతి మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసేసింది. మీరు చిన్నప్పటి నుంచి అసలు ఇంటికి దగ్గర అవడానికి కారణం కూడా ఇద్దరు పిల్లల్ని అడ్డు పెట్టుకునే కదా ఇంటికి దగ్గర అయ్యారు. ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలే మిమ్మల్ని దూరం పెడుతున్నారు. మీకు ఇంకా అర్థం కాలేదా? అంటే మెల్లమెల్లగా వాళ్ళు మీకు దూరం అవుతున్నారు, ఇక మీకు పతనం స్టార్ట్ అయినట్టే కదత్తా అని చెప్పి అంటూ ఉంటుంది సీత. అప్పుడు మహాలక్ష్మి అంటుంది, వాళ్ళు నా పిల్లలు కాకుండా పోతారా ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, నీ పిల్లలు కానే కాదు, వాళ్ళు నా మేనత్త సుమతి అత్త పిల్లలు, నువ్వు చూస్తూ ఉండు, త్వరలో మా మేనత్త సుమతి ఇక్కడికి రాబోతుంది, అప్పుడు నీ స్థానం ఈ పిల్లలు నీకేం కాకుండా పోతాయి అని చెప్పి సీత అంటూ ఉంటే, కాకుండా ఎక్కడికి పోతాయి ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే అప్పుడు సీత అంటుంది, అంటే నువ్వే కదా శపథం చేశావు, సన్యాసం తీసుకుంటానన్నావు, ఈ డబ్బు ఈ పిల్లలు ఎవ్వరూ ఉండరు, ఆఖరికి నువ్వు ఒక్కదానివే మిగులుతావు అని చెప్పి అంటూ ఉంటుంది సీత. తర్వాత సీత అంటుంది, మీరు త్వరలో సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉండండి, లేదంటే ఇక్కడే ఏదైనా ఆశ్రమం ఓపెన్ చేసి మహాలక్ష్మి మాతగా ఇంకా ఎక్కువ పాపాలు చేయాలనుకుంటున్నారో మీరే ఆలోచించుకోండి అని చెప్పి సీత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీత వెళ్ళిపోయాక మహాలక్ష్మి ఇలా అనుకుంటుంది మనసులో, నేను సన్యాసంలో కలవడం కాదే, ఆ సుమతిని పాడెక్కిస్తాను, ఈ ఇంట్లో ఎవరిని కూడా నా కంట్రోల్ తప్పనివ్వను అని చెప్పి అనుకుంటుంది మనసులో. మరోపక్క రామ్ రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఏంటి సీత ఇంకా రావట్లేదు అని చెప్పి చూస్తూ ఉంటే లోపల సీత వస్తుంది. ఏంటి సీత ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిపోయావు, నాకు నిద్ర రావడం లేదు, కబుర్లు చెప్తావని అనగానే ఇకప్పుడు సీత అంటే మామ నాకు కూడా ఆవులింతలు వస్తున్నాయి, నిద్ర వచ్చేస్తుంది, నేను పడుకోవాలి అనగానే అప్పుడు రామ్, అదేంటి నాకు నిద్ర రావట్లేదంటే నువ్వేంటి నిద్ర వస్తుంది అంటున్నావు, నాకు కబుర్లు చెప్తావని కదా అని చెప్పి అంటూ ఉంటాడు రామ్. అప్పుడు సీత, నీకు తెలుసు కదా మామ నేను నిద్ర కాగలేనని అనగానే, ఇప్పుడు ఏం చేయాలి, నిన్ను హిప్నటైజ్ చేస్తాను, అప్పుడు నువ్వు నా మాట వింటావు అనగానే హిప్పు ట్రైయా అంటే ఏంటి అని చెప్పి అంటుంది సీత. అది హిప్నటైజ్ అంటే యా వశీకరణ. ఇప్పుడు నేను నిన్ను హిప్నటైజ్ చేశాను అనుకో, అప్పుడు నేను చెప్పినట్టు నువ్వు వింటావు. అలా ఎలా మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, ఉండు ఇట్రా కూర్చో నేను చెప్తాను అని చెప్పి రామ్ ఇలా చెప్తూ ఉంటాడు. చూడు సీత, నా కళ్ళలోకే చూడు, నన్నే అబ్జర్వ్ చెయ్యి, నేను చెప్పేదే విను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక సీత ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయినట్టు కళ్ళు అలా పెట్టేస్తుంది. సీత ఇప్పుడు నేను చెప్పినట్టే చేయాలి, ఇప్పుడు నాకు ముద్దు పెట్టాలి అనగానే సరే మామ అని చెప్పి కళ్ళు ఒకలా పెట్టి సీత చెప్తూ ఉంటే ఇక రామ్ ముద్దు పెట్టబోతూ ఉంటాడనమాట. ఇక ఇప్పుడు పిల్లో అడ్డు పెడుతుంది సీత. ఏంటి ముద్దు పెట్టమని చెప్పాను కదా, ఈ పిల్లో ఎలా వచ్చింది మన మధ్యలో అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ముద్దు నన్ను పెట్టమన్నావు, అందుకే పిల్లో నేను పెట్టాను అనగానే ఇప్పుడు ఏంటి నువ్వు ట్రాన్స్లో లేవా అని చెప్పి అంటాడు రామ్. నేను ఎందుకు ట్రాన్స్లోకి వెళ్తాను, అయినా ఈ హిప్నటైజ్లు ఈ చేతబడులు ఇవన్నీ అవసరమా మామ, మన ఇద్దరం మొగుడు పెళ్ళాలం, అసలు నేను ఆల్రెడీ నీ సొంతాన్ని, ఇవన్నీ చేయడం అవసరమా చెప్పు అని చెప్పి అంటుందన్నమాట సీత. నిజమే కదా, అనవసరంగా నా టాలెంట్ని వేస్ట్ చేసుకున్నాను అని చెప్పి రామ్ అంటూ ఉంటే, నీ టాలెంట్ మీ పిన్ని దగ్గర చూపించు, ఈ హిప్నటైజ్లు హపటైజ్లు అవన్నీ మీ పిన్నికి చూపించావనుకో త్వరగా మన ఇద్దరిని కలిపేలా చెయ్యి అని చెప్పి అంటూ ఉంటే, అమ్మో మా పిన్నియా అని చెప్పి అంటాడు రామ్. తర్వాత రామ్ అంటాడు, సర్లే సీత, నేను ఇంత కష్టపడ్డాను కదా, కనీసం ముద్దైనా ఇవ్వచ్చు కదా అనగానే సీత ఫ్లయింగ్స్ ఇస్తుంది. నేను ఇలా గాల్లో ముద్దు అడగలేదు, గట్టిగా గాఢమైన ముద్దు అని చెప్పి అంటాడనమాట రామ్. అవన్నీ ఏమొద్దు అనగానే, అదేంటి ఇంత కష్టపడ్డాను ముద్దు కూడా ఇవ్వా అనగానే సరే మామ నీ ఇష్టం అని చెప్పి అంటుందన్నమాట సీత. ఇక సీతకి బుగ్గ మీద ముద్దు పెడతాడు రామ్. పక్క శివకృష్ణ ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. జనార్దన్ అన్న మాటలు అసలు నీలాంటి అన్నయ్య ఎవరికి ఉండకూడదు అని చెప్పి అన్న మాటలు తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు లలిత వచ్చి ఇక కాఫీ తీసుకోండి, స్టేషన్కి త్వరగా వెళ్ళాలన్నారు, ఏంటి ఏం ఆలోచిస్తున్నారు, అక్కడ మీ చెల్లి వాళ్ళ ఇంట్లో జరిగిన అవమానమా అయినా అనింది మీ బావగారే కదా, తప్పుగా తీసుకోకండి అని చెప్పి అంటూ ఉంటే, నేను మా బావగారు అన్న మాటల గురించి ఆలోచించట్లేదు, ఆ మహాలక్ష్మి చేసిన అవమానం గురించి ఆలోచిస్తున్నాను. మన చెల్లె ఉంటే అసలు ఈ పరిస్థితి మనకు వచ్చేదే కాదు, మళ్ళీ మా చెల్లి ఆ ఇంట్లో అడుగు పెట్టేదాకా మళ్ళీ మనం ఆ ఇంట్లో అడుగు పెట్టలేము, మా చెల్లి ఎక్కడుందో ఏంటో అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, మీ చెల్లి గురించి ఎలాగైనా ఆరా తీయండి, కనుక్కోండి అనగానే అప్పుడు శివకృష్ణ అన్నాడు, మర్చిపోయావా మా చెల్లి గురించి మళ్ళీ మనం ఆరా తీస్తే తనకేమైనా ఇబ్బంది అవుతుందేమో అనగానే అప్పుడు లలిత అంటుంది, మనం అలా అని చెప్పి సైలెంట్గా ఉన్నా కూడా తను ఏ ఇబ్బందుల్లో ఉందో ఏమో మనం కనుక్కోవాలి కదండి అనగానే, నువ్వు చెప్పింది కూడా నిజమే, డిపార్ట్మెంట్లో మా ఫ్రెండ్స్ అందరికీ చెప్తాను సుమతి గురించి, వాళ్ళు సైలెంట్గా కనుక్కుంటారు, ఎంక్వైరీ చేస్తారు అని చెప్పి అంటూ ఉంటే, సరే అండి మంచి పని, అలాగే ఆ మహాలక్ష్మి ఇంటి వైపు కూడా ఒక కన్నేసి ఉంచమని చెప్పండి, అటు నుంచి కూడా ఏమన్నా ఇన్ఫర్మేషన్ తెలియచ్చు కదా, కొంచెం మీ పోలీసులకు అటువైపు కూడా చూడమని చెప్పండి అని చెప్పి అంటుంది లలిత. సరే అని చెప్పి అంటాడు శివకృష్ణ. పక్క బయట బాల్కనీలో అర్చన నించుని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంటికి పోలీస్ జీప్ వస్తుందన్నమాట. ఇదేంటి నిజంగా పోలీసులు వచ్చారు ఇంటికి అని చెప్పి చూస్తూ ఉంటుంది.
ఇక పోలీస్ జీప్లో నుంచి ఎస్ఐ ప్రవళిక బయటికి దిగి, ఇదిగో వాచ్మెన్, ఇది మహాలక్ష్మి గారి ఇల్లే కదా అనగానే, అవును మేడం ఇంట్లోనే ఉన్నారు అని చెప్పి అనగానే ఇక ఇంట్లోకి వస్తారనమాట. మరోపక్క అర్చన వెంటనే మహాకి చెప్పాలి అని చెప్పి గబగబా లోపలికి వచ్చి, ఏంటి సైరన్లాగా అరుస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఇంటికి పోలీస్ వ్యాన్ వచ్చింది, జీప్ వచ్చింది అనగానే, ఏంటి మళ్ళీ ఆ సీత ఆ పోలీస్ డ్రెస్ వేసుకొని మళ్ళీ వేషాలు వేస్తుందా, లాస్ట్ టైం పోన్లే అని వదిలేశాను, ఈసారి దాన్ని చంపి పడేయాల్సిందే అని చెప్పి గన్ తీసుకొని కిందకి వెళ్తుంది. ఏంటి మహాకి చెప్పే లోపే ఏంటి మహా ఏం చేయబోతుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది అర్చన. ఈ లోపల ఇంటికి వచ్చిన ఎస్ఐ వాళ్ళు లోపలికి వస్తారనమాట. గిరి అంటాడు, ఏంటి మీరు పోలీసా అనగానే, నా డ్రెస్ చూస్తే తెలియడం లేదా అని చెప్పి అంటుంది. నిజమైన పోలీసేనా మీరు అని చెప్పి అంటూ ఉంటారనమాట జన. ఇక అప్పుడు ఏ గందీసి చూపించాలా ఏంటి, ఇంతకు మీరు ఎందుకు వచ్చారండి అని చెప్పి రామ్ అంటూ ఉంటే, మహాలక్ష్మి గారు ఎవరిక్కడ అనగానే అప్పుడు రామ్ అంటాడు, అంటే మహాలక్ష్మి మా పిన్ని అండి, మీరు రావడానికి కారణం ఏంటి అనగానే చిన్న ఎంక్వైరీ ఉంది, ఎంక్వైరీ చేయాలి చెప్తూ ఉంటుంది ఆ ఎస్ఐ. ఈ లోపల గన్ తీసుకొని కిందకు వచ్చేస్తుంది మహా. ఏంటి ఓవర్ చేస్తున్నావు ఊరుకునే కొద్దీ, ఈరోజు నీ పుచ్చ లేపేస్తాను అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో పిన్ని అని చెప్పి రామ్ అంటూ ఉంటే, నీ అండ చూసుకొనే ఇది రోజు రోజుకి డెచ్చిపోతుంది, దీని వాళ్ళు వదిలేదే లేదు అని చెప్పి అంటుంది మహా. అప్పుడే సీత వచ్చి మహాలక్ష్మి భుజం మీద చేయి వేస్తూ ఉంటే, నా భుజం మీద నుంచి చేయి తీ అర్చన అనగానే, చిన్నత్తే కాదు నేను సీతని అని చెప్పి సీత అనగానే, నువ్వు ఇక్కడ ఉంటే ఇక్కడున్నది ఎవరు అని చెప్పి మహాలక్ష్మి షాకే చూస్తూ ఉంటే, నేను ఎస్ఐ ప్రవళికని అనగానే, అయ్యయ్యో సారీ నేను సీత అనుకున్నాను అని చెప్పి అంటుందన్నమాట మహాలక్ష్మి. నీకు ఎంత ధైర్యం ఉంటే డ్యూటీలో ఉన్న ఇన్స్పెక్టర్ మీదే గన్ గురి పెడతావా, అసలు నువ్వు ఎవరివే, టెర్రరిస్ట్వా లేదంటే నక్సలైట్వా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు సీత ఈ ఇంటి రిమోటు, ఆవిడ టెర్రరిస్ట్ కాదు ఏమీ కాదు అనగా రిమోట్ ఏంటి అని చెప్పి అంటుంది ఆ ఎస్ఐ. అప్పుడు సీత అంటుంది, అంటే ఈవిడ ఇలాగే ఇంట్లో వాళ్ళ మీద కోపం వచ్చినప్పుడల్లా గన్ తీసి గురిపెట్టి భయపెడుతూ ఉంటుంది అనగానే, అందరినీ భయపెడుతూ ఉంటుందా, ముందు ఈవిడ మీద కేసు పెట్టి లోపల తోస్తాను అని చెప్పి ఆ ఎస్ఐ అంటూ ఉంటే, ఇకప్పుడు రామ్ అయ్యో సారీ మేడం, అంటే మా పిన్ని తప్పుగా అనుకోకండి, ఆవిడేదో కోపంలో అలా అనింది. సీత కూడా అంటుంది, అవును ఎస్ఐ గారు పాపం మా అత్తయ్య గారిని వదిలేసేయండి, గన్ పట్టుకున్న చేతులతోని పోలీస్ స్టేషన్లో చిప్పు కూడా తినలేరు కదా అనగానే సరే సరే వదిలేస్తాను అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు మహాలక్ష్మి ఇంతకీ మేడం మీరు ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా అనగానే ఎంక్వైరీ కోసం వచ్చాను అని చెప్పి అంటుంది. ఇటు పక్క సీత నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను అనగానే దేనికి ఎందుకు రమ్మన్నావు అని చెప్పి జన అంటూ ఉంటే, అప్పుడు సీత అంటుంది, సుమతి అత్తయ్య కనిపించట్లేదు కదా, మన ఇంటికి దూరంగా ఉన్నారు కదా, కారణం ఏంటో తెలుసుకుంటారని చెప్పి నేను police complaint missing case file చేశాను అని చెప్పి అంటుందన్నమాట సీత. అప్పుడు మహాలక్ష్మి అంటుంది, ఏంటి నీ ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నావు, కనీసం ఒక మాట కూడా చెప్పేది లేదు మాకు అనగానే, అప్పుడు ఇక రేవతి అంటుంది, అయినా సీత కంప్లైంట్ ఫైల్ చేస్తానని ముందే చెప్పింది కదా వదిన అని చెప్పి అంటూ ఉంటే, అయినా దొంగలు భయపడాలి పోలీసులు వస్తే నువ్వెందుకు భయపడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు మహాలక్ష్మి వాళ్ళ అన్నయ్య. నేను భయపడ్డానని చెప్పానా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఇకప్పుడు సుమతి అంటే కంగారు పడుతున్నారు కదా మహాలక్ష్మి గారు అని చెప్పి అంటుంది. ఇకప్పుడు ఎస్ఐ గారు ముందు మీ ఫ్యామిలీ డిస్కషన్స్ ఆపితే నేను ఎంక్వైరీ స్టార్ట్ చేస్తాను అనగానే, అప్పుడు సీత ముందు మహాలక్ష్మి అత్తయ్య గారి నుంచే స్టార్ట్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే, ఇక ఆ ఎస్ఐ వెళ్ళి మీకు ఏమవుతారు సుమతి గారు అని చెప్పి అడుగుతుంది మహాలక్ష్మిని. ఇకప్పుడు సుమతి మనసులో అనుకుంటుంది ద్రోహి అని చెప్పి అనుకుంటుంది. ఇటు పక్క సీత ఏమో మనసులో సవతి అని చెప్పి అనుకుంటుంది. ఇటు పక్క మహాలక్ష్మి ఆన్సర్ ఏమో తను నా ఫ్రెండ్ అని చెప్పి చెప్తుంది. తర్వాత ఎస్ఐ అడుగుతుంది ఎప్పటి నుంచి కనిపించట్లేదు అనగానే కొన్ని సంవత్సరాలు అయింది అని చెప్పి జన అంటూ ఉంటే మరి అప్పటి నుంచి ఏం చేస్తున్నారు, ఎందుకు కేసు ఫైల్ చేయలేదు అనగానే చనిపోయింది అనుకున్నాము అని చెప్పి గిరి అంటాడు. అలా ఎలా అనుకుంటారు, ఏమైనా డెడ్ బాడీ దొరికిందా అని చెప్పి అంటూ ఉంటే ఏమీ దొరకలేదు కానీ అలా అనుకున్నాము అని చెప్పి గిరి అంటాడు. ఆ తర్వాత రామ్ అంటాడు, మా అమ్మ ఈమె రీసెంట్గా మా ఇంటి దాకా వచ్చింది కానీ మమ్మల్ని ఇంటిలోకి వచ్చి ఎవరిని కలవలేదు, సీసీటీవీలో చూసాము అనగానే ఆవిడ ఇంటికి వచ్చి ఎవరిని కలవలేదంటే ఈ ఇంట్లో ఆవిడకి హాని చేసే వాళ్ళు ఎవరు ఉండుంటారు అని చెప్పి అనగానే ఆవిడకి సుమతి అంటుంది, అదే మీరు కనిపెట్టాలి అని చెప్పి అనగానే ఇకప్పుడు మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది, ఈ విద్యాదేవి టీచర్ ఒకటి ప్రతి దాంట్లో దూరిపోతుంది, అయినా ఆవిడను కనిపెట్టేలోపే ముందు ఆ సుమతిని హతమారుస్తాగా అని చెప్పి మనసులో అనుకుంటుంది మహాలక్ష్మి. ఆ తర్వాత ఇక ఎస్ఐ అంటుంది, సరే సుమతి గారి ఫోటో ఇవ్వండి, మేము డిపార్ట్మెంట్ తరపు నుంచి ఎంక్వైరీ చేస్తాము అనగానే ఇక రూమ్లోకి వెళ్తుంది సీత ఫోటో తేయడానికి. సీత ఫోటో ఇస్తుంది. ఆ తర్వాత ఇక ఎస్ఐ వెళ్తూ మహాలక్ష్మికి మళ్ళీ వార్నింగ్ ఇస్తుంది, ఇంకొకసారి ఈ గన్తో ఎక్కడైనా కనిపించారంటే లోకప్ వేసేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక అందరూ వెళ్ళిపోతారు. ఇక అప్పుడు సుమతి మనసులో అనుకుంటుంది, సీత నా గురించి ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేసింది, ఇక నా రూపం మారిపోయింది కాబట్టి ఎవరు నన్ను కనిపెట్టలేరు, నేను నేనుగా బయటపడేదాకా అని చెప్పి అనుకుంటుంది. మరోపక్క మహాలక్ష్మి రూమ్లోకి కోపంగా వెళ్తుంది. అప్పటికి అర్చన వెనకాల వెళ్ళి, అదేంటి మహా, ఆ ఎస్ఐ నీకు అలా వార్నింగ్ ఇస్తుంది, దానికి నీ గురించి తెలిసినట్లేదు అని చెప్పి అనగానే ఇక మహా కోపంగా చంప పగలు కొడుతుంది అర్చనాది. వచ్చింది సీతో లేదంటే నిజమైన పోలీసు చెప్పే పని లేదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, చెప్పేదాన్నే ఎక్కడ నువ్వు ఛాన్స్ ఇచ్చావు, కోపంగా వెళ్ళిపోయావుగా అనగానే ఇదంతా ఆ సీత వల్లే, సీత పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం వల్లే కదా ఆ ఎస్ఐ మన ఇంటికి వచ్చింది, అంతా సీత వల్లే అని చెప్పి అంటూ ఉంటుంది అర్చన. ఏంటో ఈ ఇంట్లో అన్నీ ఇలా జరుగుతున్నాయి అని చెప్పి మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఎవ్వరి చేత ఒక్క మాట కూడా పనిలేదు నేను అని చెప్పి అనుకుంటూ అలా అంటూ ఉంటే ఇప్పుడు సీత వస్తుంది. ఏంటి వచ్చింది, నేను పోలీసో తెలుసుకునే పని కాదా అత్తయ్య, మరీ అంత కోపం ఏంటి, ముందు వెనకాల చూసుకోవాలిగా అని చెప్పి అంటూ ఉంటే ఇదంతా నీ వల్లే, అయినా పోలీస్ కంప్లైంట్ ఇచ్చే ముందు ఒక మాట నాకు చెప్పాలి కదా, ఇంట్లో ప్రతి ఒక్కటి నాకు చెప్పే జరుగుతుంది, నువ్వు వచ్చాకే ఇలా అంతా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు అనగానే నేను చెప్పానుగా మా సుమతి అత్తయ్యని ఇంటికి రప్పించడమే నా పని, సీసీటీవీలో చూశాను కదా, ఇక ఎక్కడున్నా సుమతి అత్తయ్య ఇంటికి వచ్చేదాకా నేను తగ్గేదే లేదు, ఇలాగే చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే చూడు ఇష్టం వచ్చినట్టు చేయడానికి లేదు నీకు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఏ నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం వల్ల మీకేంటి నష్టం, అయినా మా సుమతి అత్తని మీరేమైనా చేశారా ఏంటి అని చెప్పి అడుగుతుంది సీత.